Hi friends, welcome back to Jaya's vanta illu అండి. ఈరోజు మనం పెండ్లం కూర చేసుకుంటున్నామండి. ఎలా చేయాలో చూపిస్తాను. చాలా బాగుంటుంది. మన ఉత్తినోటిని కూడా తినొచ్చు, అంత బాగుంటుంది అనమాట. ఫస్ట్ పెండ్లంని ఇలాగా మనం కొద్ది మందంగానే గీసుకోవాలండి. గీసుకొని ముక్కల్ని ఉప్పేసి కడగాలి. జిగురుగా ఉంటుంది అనమాట. కొంచెం ఉప్పేసి కడుక్కుంటే బాగా బాగుంటుంది అనమాట. ఇలాగా మనం మొత్తం పొట్టు తీసుకోవాలి. ఈ చివరుంది కదండి, దీన్ని మొజ్జ అంటారు. ఇది మనం మట్ మట్టిలో ఇలా పెడితే మళ్ళీ మళ్ళీ మొలకొచ్చి మనకు దుంప వస్తుంది. ఇది వేస్తే ఇది పనిచేయదండి కూరకి, గట్టిగా ఉంటుంది కూర. దానివల్ల తీసి పడేయాలి. ఇలా చక్కగా గీసి ముక్కలు కోసి చూపిస్తాను. ఇలా మనం కట్ చేసి బౌల్లో వేసుకున్నామండి పెండ్ల ముక్కల్ని. ఇలా పెద్ద సైజే కట్ చేసుకోవాలి. కావాల్సిన పదార్థాలండి: పసుపు పావు స్పూను, సాల్ట్ ఒక స్పూన్ అండి, కారం స్పూన్నర, పచ్చిమిర్చి ఒక మూడు, అంటే కారం తగినట్టు వేసుకోవచ్చు, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేసానండి. అసలు వేయను, కొద్దిగా వేస్తే బాగుంటుంది కదని వేసాను. టమాటా ఒక మూడు టమాటా ముక్కలు కట్ చేసి ఉంచానండి. ఆయిల్ వేద్దామండి. కుక్కర్ పెట్టుకున్నాం, చిన్న కుక్కరు, రెండు లీటర్ల కుక్కర్ ఉంటుంది కదా, అది పెట్టుకున్నాం. ఒక మూడు స్పూన్లు ఆయిల్ ఉండేలా వేసుకుందాం. మనం ఇవన్నీ కలిపేసి కూడా వండేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది కర్రీ. ఏం పర్లేదు, మనం కలుపుకూరలా కూడా చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు వేయించినప్పుడు స్టెప్ బై స్టెప్ వేస్తాం కదా, అలా కాకుండా మొత్తం కలిపేసి కూడా మనం కుక్కర్ పెట్టేసుకోవచ్చు, బాగుంటుంది. ఉల్లిపాయ సైడ్ ఉండిపోయిందండి. ఒక ఉల్లిపాయ, చిన్న మీడియం ఉల్లిపాయ వేసుకుంటున్నాం ఒకటి, ముక్కలు కట్ చేసి. ఆయిల్ మరిగిందండి, పచ్చిమిర్చి వేస్తున్నాం, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుంటున్నాం. ఇవి వేగాక కొద్దిగా అప్పుడు టమాటా అన్నీ వేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి కూడా ముద్ద వేసుకుందాం అండి. ఇప్పుడు బాగుంటుంది, బాగా వేగుతుంది కదా. పసుపు కూడా వేసుకుంటున్నాం.
టమాటా వేసుకుంటున్నామండి ఈ టైంలో. వేగే ఉల్లిపాయలు మనకి టమాటా ముక్కలు వేగాయండి. ఇప్పుడు తీసుకున్న పెండల ముక్కలు వేసుకోవాలి. ముక్కలు వేసుకున్నాక కారం, ఉప్పు, కొత్తిమీర వేసుకొని కలిపేసేయాలి. చూసారా, వాటర్ వేసుకుంటున్నాం. మొత్తం కలిపేసుకొని కొద్దిసేపు వేపాము. కప్పు కూడా కొద్ది తగ్గించానండి వాటరు, ఎందుకంటే నీళ్ళగా ఉంటుంది కదా, మళ్ళీ గ్రేవీ కరెక్ట్గా ఉంటుంది అనమాట. ఇలా అయితే మనకి సరిపోతాయి వాటరు. కుక్కర్లో కదా పెట్టుకుంటున్నాం, లేకపోతే మామూలుగా అనుకోండి ముక్కలు ములిగిలా వేసుకోవాలి. మామూలుగా వండుకుంటే కుక్కర్లో కాబట్టి కొద్దిగా వాటర్ వేయాలి. చాలా బాగుంటుందండి కర్రీ. అంతే అండి, రెండు విజిల్లు మనం వచ్చే వరకు పెట్టుకుంటే సరిపోద్ది. కుక్కర్ మూత పెట్టేసుకొని రెండే రెండు విజిల్లు వేయించుకుందాం ఐలో పెట్టి. మనకి కూర రెడీ అయిపోయిందండి, చూద్దాం. చూసారా ఎంత బాగా రెడీ అయిందో. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించి కాసేపు ఉంచుకుంటే బాగుంటుంది. స్టవ్ వెలిగించండి. కాసేపు కూర ఇలా ఉడికితే బాగుంటుంది మనకి. అంటే విజిల్ పెట్టుకున్నాం కదా దానివల్ల అనమాట. రైస్తో కూడా బాగుంటుందండి. రోటీ ఏంటి, రైస్ ఏంటి, దేనికైనా బాగుంటుంది చాలా చాలా. ఒక్క నిమిషం పెట్టామండి. మనకి బౌల్లో వేసుకుందాం. బౌల్లో వేసుకుందాం అండి కూర. చాలా బాగుంటుందండి కర్రీ. ఇలా కలిపేసుకొని చక్కగా తినేయొచ్చండి, అంత బాగుంటుంది కూర. పెండ్లం కూర, పెండ్లం దుంప కూర అనమాట. రైస్లో వేసుకుందాం అండి కొద్దిగా.
చాలా బాగుంటుందండి కర్రీ. ఉప్పులు అన్నీ సరిపోయాయి కరెక్ట్గా నేను వేసినవి. ఎక్సలెంట్గా ఉందండి. నేను కూర చేసే విధానం ఎలా ఉందండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియో కలుద్దామండి.